హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? చాలా బాగున్నాను. చూస్తుంది నైట్ వీడియో అండి. నైట్ అయితే మేము జల్దీ అయితే భోజనం చేసేసినాం. నైట్ అయితే నిన్నైతే పని చేసుకున్నా ఇంట్లో పని. టైం వచ్చేసి 10:10 అవుతుంది. అయితే పని చేసుకుంటున్నామండి. అయితే నైట్ కదా, రేపు మార్నింగ్ శనివారం అనేసి ఇల్లు అయితే గ్యాస్ క్లీన్ చేసుకుని మొత్తం అయితే పని చేసేసుకున్నాను. Morning early morning next day Saturday morning లేసామండి. ఇది టైం వచ్చేసి 6:30 అవుతుంది టైము. మా పాప నేను లేసాము అప్పుడే. కొంచెం త్వరగా లేద్దాం అనుకున్నాను, పడుకునేసరికి 12 అయిపోయింది కాబట్టి నేను నైట్ లైవ్ వీడియో చేశాను, అందుకే లేట్ అయింది కాబట్టి కొంచెం లేట్ అయింది ఇస్తాను. మా పాపని లేసాం, మా పాప అయితే పని చేసుకుంటుంది. ఇప్పుడైతే నేనైతే గ్యాస్ క్లీన్ చేసుకున్నాను కదా నైటేనండి. బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా దేవుడికి. ఫస్ట్ ఇప్పుడు కూడా మనం అగ్నిదేవుని పూజించుకోవాలి కదా. గ్యాస్ క్లీన్ చేసుకున్నాను కదా నైట్. ఉదయం లేసి మొత్తం మొత్తం పెట్టేసుకుని పైన లేదా పసుపు బొట్లు పెట్టేసి పసుపు పెట్టేసి పైన కుంకుమ పెట్టానండి. గంధం అయితే అయిపోయింది ఇంట్లో, అందుకోసం అయితే పెట్టేశాను. ఓకేనా. టైం వచ్చేటప్పటికైతే 7 అవుతుంది. పాప కూడా రెడీ అయిపోయింది. ఈరోజు సాటర్డే కాబట్టి తనకి తలకి స్నానం చేయించానండి. తలకు స్నానం చేయించేసిన, తల స్నానం చేయించేసిన వచ్చేస్తుంది. తలకు పెట్టేసిన అయితే కూర్చుని ఆమెకి టిఫిన్ పెడతాను నేను. టిఫిన్ అయితే తింటుంది. అంతలోపు అయితే చాయ్ పెట్టేసిన. కర్రీ కూడా అయిపోయిందండి. సొరకాయ కర్రీ అయితే చేసిన కదా, సొరకాయ కర్రీ కూడా అయిపోయింది, దగ్గర అయిపోయింది. కారం వేసి ఆఫ్ చేసేయడమే. మా పాప అయితే ఇప్పుడైతే టిఫిన్ ఇచ్చేసిన, తినేస్తుంది. తినేసింది కూడా, తినేసి కూర్చుందండి ఖాళీగా. వేసి నైట్ అయితే నిన్న నైట్ నేను ఇది బ్రెడ్తో చిన్న కేక్లా చేశాను, అది కొంచెం తిన్నాం నైట్. ఆ పాపకి అయితే నిన్న నైట్ స్నాక్స్ పెట్టేసాను బన్న అయితే. ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నా అండి. పూజ ఇది శనివారం కదా, మందార పూలతో, తులసి పత్రితో, శంఖం పూలు, కనకాంబరాల పూలు మా అన్నీ మా ఇంటి దగ్గర ఉన్నవేనండి. ఆడితో అయితే పూజ చేసుకుంటున్నా. పూజ అయిపోయింది. ఇప్పుడైతే మా హస్బెండ్కి అయితే బాక్స్ కట్టేస్తున్నా, అతను కూడా వెళ్ళిపోతారు. మా పని అయిపోయినట్టు ఇంకా మా కిట్టుతో ఇంకా నాకు టైం పాస్ అవుతుంది నాకు అయితే. ఇంకా మా కిట్టు లేచిన తర్వాత స్నానం చేయించేసి ఫ్రెష్ అప్ చేయించాలి. వాళ్ళ డాడీ వెళ్ళే ముందు ఒక రౌండ్ అయితే బండి మీద తిప్పుతారండి. అప్పుడు పలకుంటారు, అప్పుడు పలకు లేకపోతే మా కిట్టు అయితే చూడండి వెళ్ళిపోతే. వాషింగ్ మిషన్ వేసేసిన బట్టలు అయితే అవుతున్నాయి. అసలు ఎండెక్కట్లేదు, మబ్బుతోనే ఉన్నది అసలు. ఇది కొంచెం ఎండెక్కింది, పర్లేదు. ఇప్పుడైతే వాళ్ళ డాడీ కూడా రెడీ అయిపోయాడు కాబట్టి కిట్టు ఒక రౌండ్ వేయాలి, షాప్కి వెళ్ళి తీసుకుని రావాలి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి. మనమైతే వెళ్ళిపోతున్నారు షాప్కి.